రాత్రి తొమ్మిదిన్నర అయింది.
అలాగే బుడా చైర్మన్ శ్రీ శేఖర్ బాబు గారికి, మరి కమిషనర్ గారు అయినటువంటి శ్రీ రఘు రఘునాథ్ రెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వల్లభ శ్రీనివాసరావు గారికి మా హృదయపూర్వక.
అమ్మా, బియ్యం తీసుకునే వాళ్ళు రేషన్ కార్డు బాగుంటుంది రమ్మన్నాడమ్మా. ఎన్ని కేజీలు?
జాని పక్కకు రా.
ఐదు ఇచ్చేది ఇందాకేం కరెక్ట్గా ఏది ఐదు కేజీలకి ఎంత తక్కువ ఉన్నాయి.
ఈనాటి మా శాసనసభ్యులు వేగేశ్న నరేంద్రవర్మ గారికి, కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, పట్టణ పార్టీ అధ్యక్షుల వారికి సభకు నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం పేదలకి సహాయం చేయాలి, పేదలైనటువంటి వారు ఆకలితో ఉండకూడదు అనేటువంటి ఒక మంచి ఆలోచనతో మరి మార్కెట్లో ఎంత ధర ఉన్నప్పటికీ మరి ఐదు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చేటువంటి పరిస్థితిని, అంటే దగ్గర దగ్గరగా ఒక కిలో మీద రాష్ట్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వానికి ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు ఖర్చు అవుతుంది. మనకి ఉచితంగా వస్తుంది కాబట్టి చాలామంది మనకు తెలియకుండా ఈ విలువైనటువంటి ధాన్యాన్ని పది రూపాయలకే అమ్మేస్తూ ఉన్నారు. అది అనేక రకాలైనటువంటి స్మగ్లింగ్కి, ఇతర దుర్మార్గమైన కార్యకలాపాలకు మరి దాన్ని వినియోగించడం అవుతుంది. అందువల్ల మనం ఖచ్చితంగా ఆ బియ్యం మంచి బియ్యం ఇప్పుడు చూసాం, సన్న బియ్యం మంచి బియ్యం ఇస్తున్నారు. ఆ బియ్యం ఉచితంగా వస్తుంది కాబట్టి దాని విలువ తెలియడంలా మనకి. అదే బియ్యాన్ని మార్కెట్లో మళ్ళీ యాభై రూపాయలు పెట్టుకుంటున్నాం. అందువల్ల ఉచితంగా వస్తుంది కాబట్టి దానికి విలువ లేదు అనేటువంటి విషయాన్ని మీరు పక్కన పెట్టి ఖచ్చితంగా ఆ బియ్యాన్ని వాడుదాం, ఆ బియ్యాన్ని తిందాం.
నమస్కారం అండి. హానరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పాతనున్న ప్రజా పంపిణీ వ్యవస్థని మరలా మార్పు చేయటం జరిగింది. ఎందువల్ల అని ఒక ప్రశ్నించుకుంటే, ఎప్పుడైతే బియ్యాన్ని ఇంటికి వచ్చి ఇవ్వటం వల్ల ఇంట్లో పని చేసుకునే పేదలు, పనికి వెళ్ళే పేదలు ఇంట్లో లేనందువల్ల అది ఎప్పుడు వస్తుందో కనుక్కుని ఆ రోజు పనికి వెళ్లకుండా బియ్యం కోసం ఎదురు చూసే పరిస్థితులు మనం చూసాం. అదే ఇక్కడైతే మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళచ్చు. ఎవరైతే ముసలాళ్ళు దివ్యాంగులు ఉంటారో వాళ్ళకి మాత్రం ఎవరైతే డీలరు మెయింటైన్ చేస్తాడో ఇతను వచ్చి ఇవ్వాల్సిందే మీ దగ్గర. అలా ఇవ్వకపోతే మీరు ఫిర్యాదు చేయండి, ఆయన వచ్చి ఇచ్చేటట్లుగా మేము చూస్తాం. మీరు ఏ పని చేసుకోవాలన్నా ఏ టైంలో చేసుకోవాలన్నా మీ పనిలో మీరు ఉండొచ్చు. ఎర్లీ మార్నింగ్ ఎనిమిదింటికి తీసుకోవచ్చు, లేదంటే రాత్రి ఏడింటికి తీసుకోవచ్చు. టైం ఉంటే ఇంట్లో ఉంటే ఎప్పుడు పడితే అప్పుడు తీసుకోవచ్చు. ఇకపోతే ఈ బియ్యం సన్న బియ్యం ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఇక నుంచి సన్న బియ్యం ఇవ్వటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, నైంటీ పర్సెంట్ అవకాశాలు ఉంటాయి. ఫ్రీగా వచ్చే బియ్యాన్ని మీరు ఉపయోగించుకోవాలి. ఎందుకంటే బయట నలభై రూపాయలు పెట్టి కొన్న బియ్యం అయ్యే ఈ అయ్యే. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే అసలు సన్న బియ్యమే వెయ్యండి, లావు బియ్యం మేము కొనము అని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం. ఇప్పుడు అందరూ కూడా ఈసారి అందరూ అసలు లావు బియ్యం వేయట్లేదు, అందరూ సన్న బియ్యమే వేస్తారు. అంటే మన ఏరియాలో పండే బియ్యమే మనకి వస్తాయి. దీనివల్ల ప్రజా పంపిణీ వ్యవస్థలో ఎవరైతే డీలర్ ఉన్నారో ఆ డీలర్కి పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు మిగులుతాయి ఈ ఈ డీలర్షిప్ ఇచ్చినందుకు. కానీ మీరు బియ్యం తీసుకుంటున్నందువల్ల అటువంటి బియ్యాన్ని మళ్ళీ బ్లాక్ మార్కెట్కి తరలిస్తూ ఉన్నారు. మీకు పది రూపాయలు ఇచ్చి ఆయన పదిహేను రూపాయలకు పదహారు రూపాయలకు అమ్ముకోవటం, ఆ పదహారు పదిహేడు రూపాయలది మిల్లర్ వచ్చి ఇరవై రెండు ఇరవై మూడు రూపాయలకు అమ్ముకోవటం, ఆ మిల్లర్ దగ్గర నుంచి ఎక్స్పోర్టర్ ముప్పై రూపాయలకు అమ్ముకోవటం, ఆ బియ్యం ప్రభుత్వం మీకు నలభై మూడు రూపాయలు పెట్టుకొని ఇక్కడ చేర్చటం. ఇది వీళ్ళు బయటికి వెళ్ళిపోయి వెళ్తూ ఉంటుంది. మళ్ళీ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా నలభై మూడు రూపాయలు ఖర్చు పెట్టి మనకి ఫ్రీ చేస్తున్నారు ప్రభుత్వం. ఆ ఫ్రీగా ఇచ్చే బియ్యాన్ని మీరు పది రూపాయలు అమ్ముకుంటే మీకు లాసే ముప్పై రూపాయలు, గవర్నమెంట్ లాసు ముప్పై రూపాయలు. అందుకని ఎప్పుడైనా కూడా ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా జరుగుతున్న పంపిణీ వ్యవస్థలో జరుగుతున్న లోపాలు మనం సరిచేసుకోవాలి. వీళ్ళు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా బయటికి అమ్ముతూ ఉంటే ఆ గ్రామస్తులే దాన్ని ఎదుర్కొని పట్టించాలా. అలాగే మీరు బియ్యం తీసుకోకుండా పది రూపాయలు తీసుకుంటే మీరు కూడా ఒక రకంగా నేరస్తులే. కొత్తగా నిన్న ఏమని చెప్పారంటే, ఎవరైతే బియ్యం తీసుకోరో ఆ బియ్యం తీసుకోని వాళ్ళకి మేము డబ్బులు ఇస్తాం, అటువంటి కార్డులు అయ్యో ఏరమని కొత్తగా ఒక న్యూస్ రాష్ట్ర గవర్నమెంట్ నుంచి వచ్చింది. బియ్యం ఎవరైతే వద్దంటారో కేజీకి ప్రభుత్వం ఎంత డబ్బులు ఇస్తుందో నాకు తెలియదు, కానీ తొందరలో అటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. ఎక్కడ అవినీతి లేకుండా ఒక మంచి పాలన అందించే దిశగా నారా చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రయత్నానికి మనందరం చేయూతనివ్వాలా అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఒకే చోట ఉండే డీలర్ షాప్ కరెక్టా, ఇంటింటికి ఇద్దాం అనుకునే బళ్ళు కరెక్టా అని అంటే ప్రాక్టికల్గా చూస్తే.